Niharika Konidela social మీడియాలో ఎంత యాక్టివ్గా ఉంటారో అందరికీ తెలిసిన విషయమే. ప్రస్తుతం ఆమె తన మొదటి ఫీచర్ ఫిలిం ప్రమోషన్స్తో బిజీగా ఉంది. ఇంతకాలం వెబ్ సిరీస్లను ప్రొడ్యూస్ చేసిన నిహారిక కమిటీ కుర్రోళ్ళు అనే పేరుతో వెండితెర మీద కూడా ప్రొడ్యూసర్గా తన లక్ని పరీక్షించుకోబోతోంది. అయితే ఆమె కెరియర్లో ఎంత బిజీగా ఉన్నప్పటికీ ఈ మధ్య కథక్ డాన్స్లో కూడా శిక్షణ తీసుకుంటున్నారు. 30 సంవత్సరాల వయసులో కథక్ ప్రాక్టీస్ని స్టార్ట్ చేసింది నిహారిక. ఈ జూలై 21న గురు పౌర్ణిమ సందర్భంగా మొదటిసారి గురు పౌర్ణిమని సెలబ్రేట్ చేసుకుంది. తన ఫ్రెండ్తో కలిసి తన కథక్ గురువుని పూజించి డాన్స్ చేస్తున్న ఒక బ్యూటిఫుల్ వీడియోని తన సోషల్ మీడియా వేదికగా అభిమానులతో షేర్ చేసుకుంది నిహారిక. ఆ నిహారిక షేర్ చేసిన ఆ బ్యూటిఫుల్ వీడియో నెటిజన్లను బాగా ఆకట్టుకుంటోంది. నిహారిక షేర్ చేసిన ఆ వీడియోని మీరు చూసేయండి.